యోగ ప్రభావం. యోగా చేయండి, క్రియాయోగం అభ్యాసం చేయండి, ప్రాణాయామం చేయండి, యోగాసనాలు చేయండి, మంచిది. మార్పు చూస్తారు మీరు. ఒక 40 రోజులు మానకుండా చేస్తే మార్పు మీకే తెలుస్తుంది. సులభం, చాలా తేలిక, ఏం కష్టమేం లేదు, చాలా తేలిక. ఊపిరాడతారా? ముక్కుందా మీకు లేదా చెప్పండి? ముక్కున్న వాళ్ళంతా చేయొద్దండి. నాకైతే ఉందండి, ముక్కుంది, అమ్మయ్య సంతోషం. ముక్కుతో ఊపిరాడతారు కదా, ఊపిరాడే వాళ్ళంతా చేయొద్దండి. ఊపిరాడే ప్రతి వాడు చేయవచ్చు యోగం. చేస్తారా? అందరూ చేయొచ్చు, వాళ్ళు వీళ్ళు అనే ప్రశ్న లేదు. ఎవరైనా చేయొచ్చు, ఎవరైనా చేయాలి. అటువంటి ఆ యోగంతో ఆ స్థితి వచ్చినట్టుగా మహాయోగిలాగా నిలబడి ఉన్నాడు ఆ వృషకేతు. ఈ మాటలు అన్నాడు యవనాశ్వుడు, ఏయ్ నువ్వేమిట్రా నాతో యుద్ధం చేసేది, నువ్వు ఇంకా చిన్నవాడివి, నేను ఇంత గొప్పవాణ్ణి, ఇంత పెద్దవాణ్ణి, ఇంత సైన్యం ఉంది అని అన్నాడు. అంటే అప్పుడు వృషకేతు అన్నాడు, మహారాజా నువ్వు గొప్పవాడివే అయి ఉండొచ్చు, సందేహం లేదు. నీ దగ్గర చాలా పెద్ద సైన్యం ఉంది, సందేహం లేదు. కాకపోతే నీకు నాకు ఉండే ఒక తేడా ఏమిటో చెప్పనా? చెప్పు. నీకు krishna దర్శనం కాలేదు, నాకు krishna దర్శనం అయింది, కాబట్టి నేనే గెలుస్తాను యుద్ధంలో అన్నాడు. ఎవరు? వృషకేతు. చప్పట్లు వద్దా అండి? వింటున్నారా లేదా మీరు? krishna దర్శనానికి చెప్పిన మాట ఏమన్నాడు? krishna దర్శన హీనోసి నసమో మద్బలేన వై. చాలా గొప్పవాడివే నువ్వు, కాకపోతే ఒక హీన స్థితిలో నువ్వు ఉన్నావు. ఏమిటి ఆ హీనస్థితి అంటే? krishna దర్శన హీనస్థితి. ఇంకా నీకు krishna దర్శనం కాల. చాలామందిని మన దత్తభక్తులు పిలుస్తారు, ఒకసారి వచ్చి మా గురువుగారు స్వామిజీ వారి దర్శనం చేయండి, కదలరు. రెండోసారి, మూడోసారి, పదోసారి, వందోసారి అయినా కదలరు. అప్పుడు మనస్సులో ఏమనుకుంటారు? ఏమోలే వాళ్ళ అదృష్టం అంతే, ఏం చేస్తాం, మనకి భాగ్యం ఉంది, మనకి అదృష్టం ఉంది, వాళ్ళకి అది లేదు, వదిలేస్తారు, మానేస్తారు. అలాగే నేను krishna దర్శనం చేసుకున్నా, నువ్వు చేసుకోలేదు, కాబట్టి నాతో నువ్వు యుద్ధం చేయలేవు, యుద్ధం చేసినా నేనే గెలుస్తా. ఈ మాట వృషకేతువు చెప్పి తర్వాత ఎవరు ముందు బాణం ప్రయోగించాలి అని వాళ్ళిద్దరిలో పెద్ద వాగ్వాదం.
ఎవరు ముందు బ్యాటింగ్ చేయాలి అని పిల్లలు తగాదా పడుతూ ఉంటారు. చిన్నప్పుడు చూసే ఉంటారు క్రికెట్ మ్యాచ్లో, ఎవరు ముందు బౌలింగ్ ఎవరు బ్యాటింగ్. ఈలోగా చీకటి అయిపోతుంది, వీళ్ళిద్దరూ పోటీ పడుతూ ఉంటారు, ఈ టీమా ఆ టీమా. నేను బ్యాటింగ్, వాడు ఎక్కడో ఇంటి నుంచి బ్యాట్ పట్టుకొచ్చాడు, వాడిది బ్యాట్, నేనే బ్యాటింగ్ అంటాడు వాడు. వాడికి అసలు బ్యాట్ పట్టుకోవడమే రాదు, వాడికి వీడికి తగాదా, ఎవరు ముందు బ్యాటింగ్ అని. ఈలోగా సూర్యుడు అస్తమించి చీకటి, అందరూ ఇళ్ళకెళ్ళి, మ్యాచ్ లేదు ఏమీ లేదు. ఆ రకంగా వీళ్ళకి గొడవ మొదలైంది. ఏమిటి, నువ్వు ముందు బాణం ప్రయోగించు అంటే నువ్వు ముందు బాణం ప్రయోగించు. ఎవరు బాణం ప్రయోగిస్తారు? ఎందుకంటే వృషకేతువుకి యుద్ధం చేయటం ఇష్టం లేదు. కృష్ణుడి నుంచి వచ్చాడు కదా, యుద్ధం కాదు ఆయనకి కావాల్సింది గుర్రం కదా. వాళ్ళిద్దరూ తగాదా, నువ్వంటే నువ్వు, నువ్వంటే నువ్వు, ఇద్దరు కూడా. ఇప్పుడు యవనాశ్వుడే ఇక లాభం లేదు అని బాణాలు వేసి యుద్ధం ప్రారంభించాడు. అక్కడ కూడా జైమిని మహర్షి మనకి చమత్కారం చూపించారు. భక్తులు ఎప్పుడూ యుద్ధాన్ని కోరుకోరు, భక్తులు ఎప్పుడూ శాంతినే కోరుకుంటారు. విశేషంగా భారతీయులు ఎప్పుడూ శాంతినే కోరుకుంటారు, యుద్ధాన్ని కోరుకోరు. అలా అని ఆక్రమిద్దామని చూస్తే మాత్రం ఆపరేషన్ సింధూర్తో తయారుగా ఉంటారు అని కూడా మనకి స్పష్టంగా అక్కడ చెప్పారు. పిచ్చి ఆక్రమణలు చేస్తే చేతకాని వాళ్ళగా కూర్చోవాల్సిన పని లేదు కదా, అది దేశ సంరక్షణకి మంచిది కాదు. అందుకనే యవనాశ్వుడే యుద్ధం ప్రారంభించాడు, ముందు బాణాలు వేశాడు. సరే, ఇక యుద్ధం ప్రారంభమైంది కదా, అందుకనే వృషకేతువు కూడా యుద్ధాలు ప్రారంభించి బాణాలు వేస్తూ ఉన్నాడు. ఆ యుద్ధంలో వృషకేతువు మూర్ఛపోయాడు. వృషకేతువు మూర్ఛపోయేసరికి భీమసేనుడికి భయంకరమైన కోపం వచ్చింది. భీముడికి సహజ సిద్ధంగానే కొన్ని శక్తులు ఉన్నాయి, నాన్నగారి నుంచి వచ్చిన శక్తులు. అవి ఏమిటి అంటే, ఒక్కసారి అట్లా లాంగ్ జంప్ చేస్తాడు ఆయన, ఆంజనేయ స్వామి. ఆయన ఎగిరేవాడే భీమసేనుడు కూడా. ఇవన్నీ సిద్ధులు ఆయనకి ఉన్నాయి. ఒక్కసారి అక్కడ దూరంగా కూర్చుని చూస్తున్నాడు కదా, అక్కడి నుంచి ఎగిరాడు. మా అబ్బాయిని బాణాలతో కొట్టేశాడని కోపంగా భీమసేనుడు ఒక్కసారి ఎగిరాడు. ఆ ఎగిరిన ఎగురుకి, ఆ రభసకి విపరీతమైన గాలి పుట్టింది. ఆ గాలికే వందలాది మంది సైన్యం లేచిపోయారు. గాలికి, ఆయన నుంచి పుట్టిన గాలికి. చూసారా, అది భీమసేనుడి యొక్క శక్తి. వాయుదేవుడు ఆయన. జై బలో వాయుదేవ స్వామికి. ఆయనే వాయుదేవుడు, ఆయనే భీమసేనుడు.
జై.
పాండవుల్లో ఒక్కొక్కళ్ళ స్మరణ ఒక్కొక్క ఫలాన్ని ఇస్తుంది అని భాగవతం చెప్తుంది, భారతం చెప్తుంది. వారిలో భీమసేనుడి స్మరణ చేస్తే హృదయం బాగుంటుంది, గుండె కొట్టుకోవటం బాగుంటుంది. భీమసేనుడి యొక్క శక్తి అది, హృదయస్థానం. మధ్యముడు కదా, మధ్యమ అక్కడ ఉన్నాడు ఆయన, కాపాడుతున్నాడు. భీమసేనుడు పేరే అట్లా ఉంది. అట్లా భీమ బలము, హృదయానికి భీమ బలం. మనం పడుకున్నా కూడా అది పనిచేస్తూ ఉంటుంది. భీమసేనుడు ఎగిరేసరికి ఆ ఎగిరిన ఎగురుడికి ఆ వాయుదేవుడి సహకారం భీమసేనుడికి, దాంతో సైన్యమంతా కూడా ఆకాశానికి లేచిపోతున్నారన్నట్టుగా అనిపించింది. భీముడు చేసిన ఆ యుద్ధానికి వాసుదేవస్య మాహాత్మ్యం అశ్రుత్వా చ యథా జగత్. ఎవరైతే శ్రీకృష్ణుడి మహిమని, భగవంతుడి లీలా విశేషాల్ని, భగవంతుడి మాహాత్మ్యాన్ని విని ఉండరో, ఎవరైతే దాన్ని మనస్సులో తలుచుకుని ఉండరో, స్మరించి ఉండరో, వాళ్ళు ఎలాగైతే సంసారంలో కొట్టుమిట్టాడుతూ ఉంటారో ఆ ప్రకారంగా ఆ సైన్యం కూడా చల్లా చెదురుగా అటు ఇటు పడిపోయింది అని వర్ణిస్తారు. అక్కడ కూడా భక్తి, సైన్యాన్ని వర్ణిస్తూ కూడా భక్తి. అది జైమిని భారతం. ఇటువంటి వర్ణనలు మనం భారతంలో చూడలేం. ఎందుకంటే భారతంలో ఇలా చెప్పేశారనుకోండి, యుద్ధం నుంచి మనం భక్తిలోకి వెళ్ళిపోతాం, మనస్సు భక్తిలోకి వెళ్ళిపోతుంది. అక్కడ యుద్ధం ప్రధానం భారతంలో, ఇక్కడ యుద్ధం ప్రధానం కాదు. యుద్ధంలో కూడా భక్తి ప్రధానం, అది విశేషం. అందుకనే ఆ అశ్వమేధ యాగంలో ఉండే యుద్ధాన్ని తీసుకొచ్చి మనకి చెప్పారు. ఎవరు వాసుదేవుడి స్మరణ, భగవంతుడి ప్రార్థన, భగవంతుడి లీలా విశేషాలు మాట్లాడుకోవటం, చదువుకోవటం, గుర్తు చేసుకోవటం ఇవి చేస్తూ ఉంటారో వాళ్ళు స్థిరంగా ఉంటారు. వాళ్ళు కదిలిపోరు, కష్టాలకి కదిలిపోరు. వస్తాయి కష్టాలు, రాకుండా ఉంటాయా? వచ్చినప్పుడు కదిలిపోకుండా ఉంటారు కాబట్టి వాళ్ళు త్వరగా కష్టం నుంచి బయటపడతారు. అది విశేషం. ఏమండి, అది కావాలి మనకి.